Welcome to Varahi real estate. ఇవాళ మనం కొత్త ప్రాపర్టీకి వచ్చామండి. ఇది sixty feet B T road, Wargal Wargal mandal, Nemturu గ్రామానికి చెందిన ల్యాండ్ అండి. ఇది ఇది మనం చూసి ఈ ప్రీకాస్ట్ వాడు ఉన్న ముందు నుంచి ప్రీకాస్ట్ వాళ్ళు ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇది మొత్తం టోటల్ ఎక్స్టెంట్ వచ్చేసి మూడు ఎకరాల ఆరు గుంటలు అండి. ఇది మొత్తం ఎక్స్టెంట్ వచ్చేసి ముందు గేట్ ఉందండి. రెడ్ సాయిల్ భూమి అండి ఇది. ఇదండి మొత్తం ఆరు ఎక్ మూడు ఎకరాల ఆరు గుంటలు అండి మొత్తము. వర్గల్ వచ్చేసి మూడున్నర కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. రాజీవ్ రహదారి గౌరారం వచ్చేసి ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. భువనగిరి టు సంగారెడ్డి ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వచ్చేసి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. ఒక బోర్వెల్ ఉంది. అప్కమింగ్ త్రిబుల్ ఆర్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉంటుంది. షామీర్పేట ఓఆర్ఆర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్, జేబీఎస్ వచ్చి ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇలా మనము ఈ ఈ ఈ ల్యాండ్లో వచ్చేసి మనకు కన్వేషన్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, ఫామ్ హౌస్ కానీ డెవలప్ చేసుకోవచ్చండి. ఇది రోడ్ ఫేస్ కూడా చాలా బాగుంటుందండి. మనకు వాటర్ సోర్స్ కూడా ఫుల్ వాటర్ సోర్స్ అండి. ఈ సాగు చేస్తున్న భూమి కూడా అండి, వరి పొలము, బోర్ అండి. మీకు మీకు ఈ ల్యాండ్ డీటెయిల్స్ కావాలనుకుంటే కింద ఇచ్చినటువంటి నంబర్ని సంప్రదించండి, పూర్తి వివరాలు తెలియజేస్తారు.